నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు త్వరలో జరగనున్నటువంటి లోక్సభ ఎన్నికలపై ప్రధాన దృష్టి సారించింది అని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తోంది. సో లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని నిర్ణయించిన క్రమంలో కూడా నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు. సో అయితే లోక్సభ నియోజకవర్గాల వారీగా జరుగుతున్నటువంటి సమీక్షా సమావేశాలతో పాటు నిర్వహిస్తున్నటువంటి సన్నాహక సమావేశాల్లో కూడా కొంత ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో చాలా జిల్లాలలో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి చాలామంది సీనియర్ నేతలు కూడా కొంత వెనకడుగు వేస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కొంత లోక్సభ ఎన్నికల ఫలితాలలోనూ రిపీట్ అవుతాయని చెప్పేసి కూడా నేప భావిస్తున్న నేపథ్యంలో ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి చాలామంది సీనియర్ నేతలు కూడా కొంత ఆసక్తి చూపడం లేదు అని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కూడా తాము ఇచ్చినటువంటి ఏవైతే ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి అవి పూర్తి స్థాయిలో కృషి చేస్తుంది. ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేశారు. మిగతా వాటి అమలు దిశగా కూడా తీవ్ర స్థాయిలో కసరత్తు అయితే చేస్తూ ఉంది. సో ఇందులో భాగంగా ఇప్పటికే రెండు హామీలను కూడా నెరవేర్చింది. సో కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పిస్తుంది. సో అంతేకాకుండా ఆరోగ్యశ్రీ పరిధిని కూడా కొంత పది లక్షల రూపాయలకు పెంచినటువంటి పరిస్థితి చెప్పిన విధంగా ఇక మిగతా హామీలకు కూడా నెరవేర్చడానికి ప్రయత్నాలు సాగిస్తూ ఉంది. సో ఈ క్రమంలో తెలంగాణలో కాంగ్రెస్ పైన ప్రజల్లో ప్రస్తుతానికి కొంత ఎటువంటి వ్యతిరేకత లేదు. బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో కొంత విమర్శలు చేస్తున్నా కూడా ప్రభుత్వంపై కొంత ప్రజల్లో అయితే ఆ వ్యతిరేకత కనిపించట్లేదని చెప్పేసి బీఆర్ఎస్ లీడర్లు కూడా కొంత మదన పడుతున్నటువంటి పరిస్థితి. దీంతో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా కాంగ్రెస్కు ఫలితంగా అనుకూలంగా ఉంటాయి అని కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నేతలు భావిస్తున్నారు. సో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తే అనవసరంగా ఓటమి పాలవుతామని కూడా కొంత భయపడుతున్నట్టుగా తెలుస్తుంది. సో తెలంగాణ రాష్ట్రంలో కొంత ట్రెండ్ కాంగ్రెస్కి అనుకూలంగా ఉంది అని వారు అభిప్రాయపడుతున్నారు కొంత స్వతహాగానే. సో ఈ క్రమంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీకి చాలా మంది కూడా ససేమీరా అంటున్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో లోక్సభ ఎన్నికలకు సంబంధించి పోటీ చేయడం, అదేవిధంగా డబ్బులు వృధా చేసుకోవడం తప్ప వేరే ఆ పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలు, ప్రజాప్రతినిధులు కొంత పాల్పు వాపోతున్నటువంటి పరిస్థితి. సో ఒక పక్క కేటీఆర్ తెలంగాణ రాష్ట్రంలో పదహారు స్థానాలు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని పూర్తి స్థాయిలో చెప్తా ఉంటే, అధికారంలో ఉన్నప్పుడు తొమ్మిది స్థానాలకే పరిమితమైన బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదహారు సీట్లు ఎలా గెలుస్తుంది అన్న చర్చ కూడా ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నేతల్లోనే కొంత మొదలవుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఇక ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కొంత ప్రజాక్షేత్రంలో వచ్చింది లేదు. ఆయన వచ్చిన తర్వాత కూడా ప్రజల నుండి రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది కూడా కొంత చూశాక ఆలోచిద్దామని కొంతమంది నేతలు కూడా భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఏది ఏమైనా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పాజిటివ్ ఉన్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో పోటీకి బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంత వెనకడుగు వేస్తున్నారు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు కూడా ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు కూడా పార్టీ మారేందుకు సిద్ధం అవుతుండడం, ఇలా అనేక కారణాలతో కొంత బీఆర్ఎస్ పార్టీలో మల్లగులాలు స్టార్ట్ అయ్యాయి పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా అని చెప్పేసి కొంత చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ యొక్క దీన్ని ఎలా అధిగమించబోతుందని చెప్పేసి కొంత మనం చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu you.